శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. హైందవంలో మంత్రశాస్త్రంలో చాలామంది దేవీ దేవతల గురించి మనం మాట్లాడుకున్న భయం అనేటువంటి శబ్దాన్ని కానీ ఆ తత్వాన్ని కానీ తొలగించడానికి, అభయాన్ని ప్రసాదించడానికి మాత్రం అందరూ అమితంగా ఆరాధించేటువంటి దైవరాజం హనుమంతుడు. ఎంతటి పరాక్రముడో అంతటి సహృదయం కలిగినటువంటి వాడు హనుమంతుడు. భూతప్రేత పిశాచాదులు యొక్క ప్రభావాలను సులభంగా తొలగించేటువంటి అద్భుతమైన విధానం హనుమదారాధన. హనుమంతుడి యొక్క ఆరాధనలో మూలమంత్రాన్ని గ్రహించి జపం చేసేది ఒక పద్ధతి అయితే, మాలామంత్ర ప్రేరణ ఇంకో పద్ధతి. ఈ మాలామంత్రం ఒకవేళ గ్రహించడానికి మనకి తెలియచేసేవారు అందుబాటులో లేకపోతే గనక బుధవారం లగాయతూ బుధవారం వరకు వారం రోజులు ప్రతిరోజు రామాలయానికి వెళ్ళి రామనామాన్ని నిత్యం స్మరిస్తూ రాముడికి నమస్కారం చేసుకుని ఈ మంత్రాన్ని ప్రసాదించేటువంటి గురువుగా రాముణ్ణి భావించి మాలా మంత్రాన్ని ప్రారంభం చేయవచ్చు. అందుచేతనే అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ మంత్రానికి, మాలా మంత్రానికి అంగన్యాస కరన్యాసాలు కూడా తెలియజేస్తున్నాను. హనుమంతుడి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. హనుమంతుడి యొక్క వైభవం, శక్తి సామర్థ్యాలు చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. ప్రధానంగా మాలా మంత్రాన్ని అంగన్యాస కరన్యాసయుక్తంగా ఏ విధంగా పఠించాలో తెలియజేస్తాను. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు ఈ మాలా మంత్రాన్ని ప్రేరణ చేసే రోజుల్లో మాత్రం బ్రహ్మచర్య వ్రత నియమం ఆచరించాలి. 40 రోజులు కనీసంగా మాలా మంత్రాన్ని నిత్యం 108 సార్లు జపించాలి. అంగన్యాస కరన్యాసాలు, దిగ్బంధనం ఇవన్నీ కూడా ఈ మంత్రాన్ని ప్రేరణ చేయడానికి ముందు ఒక్కసారి చేస్తే చాలు. ఇక జపాంతంలో మాత్రం ఖచ్చితంగా దిగ్విమోకం చేసుకోవాలి. దీక్షా నియమాలు పాటించేటప్పుడు బ్రహ్మచర్యం సరిపోతుంది. అంటే గృహస్థైనా సరే ఈ మంత్ర ప్రేరణ చేయొచ్చు. మాలామంత్రం అనేది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా గురువును ఆశ్రయించక్కర్లేదు. ఒకవేళ అటువంటి వారు లభిస్తే వారిని ఆశ్రయించి గ్రహించడం సర్వోత్తమం. అటువంటి గురువు లభించిన సమయంలో కూడా రాముణ్ణే గురువుగా భావించి బుధవారం లగాయతు బుధవారం వరకు రామాలయానికి వెళ్ళి నిత్యం రామనామ స్మరణ చేసి, అది కూడా ముహూర్తకాలాధికం చెయ్యాలి. అంటే 48 నిమిషాలు దాటి ఉదయ భాగంలో ఒక గంట సేపు అనుకోండి. ఆ గంట కూడా చక్కగా రాముల వారి యొక్క ధ్యానం చేసుకుని వారం రోజులు పూర్తయిన తర్వాత బుధవారం రోజున ఈ మాలా మంత్రాన్ని అదే రామాలయంలో రాముడికి నమస్కారం చేసుకుని ప్రారంభం చేయొచ్చు. మాలా మంత్రం నిత్యం చదివేటప్పుడు రామాలయానికి ఖచ్చితంగా వెళ్ళాలని నియమం ఏం లేదు. అవకాశం ఉంటే వెళ్ళొచ్చు. లేని పక్షంలో ఇంట్లోనే దేవతార్చన దగ్గర కూర్చుని ప్రతిరోజు శ్రద్ధగా చేసుకోవచ్చు. ఇక మాలామంత్ర వివరణ. అస్య శ్రీ సర్వకార్య సాఫల్యకృత శ్రీ హనుమాన్ మాలామంత్రస్య ఈశ్వర ఋషి అనుష్టుప్ ఛందః సర్వకార్య సాఫల్యకృత శ్రీ హనుమాన్ దేవత క్రోం బీజం హ్రీం శక్తి హం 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 కీలకం మమ హనుమత్ ప్రసాద సిద్ధ్యర్థే సర్వకార్యేషు విజయత్వయోగ్యతా ఫలసిద్ధ్యర్థే సర్వకార్య సాఫల్యకృత శ్రీ హనుమాన్ మాలామంత్ర పారాయణే వినియోగ. ఇక కరన్యాస అంగన్యాసాలు. ఓం నమో భగవతే ఆంజనేయాయ అంగుష్టాభ్యా నమః. ఓం రుద్రమూర్తయే నమః తర్జనీభ్యా నమః. ఓం వాయుసుతాయ నమః మధ్యమాభ్యా నమః. ఓం అగ్నిగర్భాయ నమః అనామికాభ్యా నమః. ఓం రామదూతాయ నమః కనిష్ఠికాభ్యా నమః. ఓం బ్రహ్మాస్త్ర నివారణాయ నమః కరతలకరపృష్ఠాభ్యా నమః. ఓం నమో భగవతే ఆంజనేయాయ హృదయాయ నమః. ఓం రుద్రమూర్తయే నమః శిరసే స్వాహ. ఓం వాయుసుతాయ నమః శిఖాయై వౌషటు. ఓం అగ్నిగర్భాయ నమః కవచాయ హుం. ఓం రామదూతాయ నమః నేత్రత్రయాయ వౌషటు. ఓం బ్రహ్మాస్త్ర నివారణాయ నమః అస్త్రాయ ఫటు. భూర్భువస్సువరోమితి దిగ్బంధః. ధ్యానం. ఉద్యన్మార్తాండకోటి ప్రకటరుచికరం చారువీరాసనస్థితం బిభ్రాణం హేమమౌంజీం కరధృతకమలం నాగయజ్ఞోపవీతం ధీరం సర్పేందుమౌళి వరమణిమకుటం కుండలాభాసగండం భీమాకారం త్రినేత్రం మమ శుభఫలదం వాయుపుత్రం నమామి. ఇక మాలామంత్రం. ఓం నమో హనుమతే ప్రకట సంయుక్త పరాక్రమాక్రాంత దిగ్మండలాయ ఏసోవితాన ధవలీకృత జగత్రితయ వజ్రదేహాయ రుద్రావతారాయ లంకాపురీ దాహక ఉదధిబంధక దశీర్షకృతాంతక సీతా సమాశ్వాసక అంజనీగర్భ సంభూత రామలక్ష్మణానందకర కపిసైన్య ప్రాకార సుగ్రీవ సంధాత పర్వతోత్పాటక బాలబ్రహ్మచారిన్ గంభీర శబ్ద సర్వగ్రహనాశన సర్వజ్వరోచ్చాటన డాకినీ విధ్వంసన హ్రాం హ్రీం హసౌః సర్వవిషం హర హర పరబలం క్షోభయ క్షోభయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ హుం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే వీరప్రతాప విజయ హనుమతే స్తంభిని మోహిని వశీకరణి విద్వేషిణి మారిణి పంచీకరణి నామపదం బంధయ బలముఖ బంధన గ్రామముఖ బంధన నారీముఖ బంధన మకర చౌషష్టి బంధన సింహవ్యాఘ్ర వరాహ సర్ప వృశ్చిక భూతచారాగ్ని బాధా పాషాణ నిర్ఘాంత సర్వ వైరిముఖం బంధన కుంజర వృషభ మహిష భల్లూక ముఖ బంధన వీర హనుమత్ ఈశ్వర స్వరూప వాయునందన అంజనాసుత పాతు పాతు బాంధవ విక్రమ శ్రీరామదూత శత్రు విధ్వంసన మహాభైరవ శత్రుక్షయాయ ఓం హ్రాం హ్రీం హ్రూం ఏహ్యేహి సర్వ విషయే సర్వజన వశీకరణ పరబలం ఖాదయ ఖాదయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ సర్వత్రా రక్షాకరం కురు కురు ఓం హ్రాం హ్రీం హ్రూం హుం ఫట్ స్వాహ. ఓం నమో హనుమతే ప్రకట సంయుక్త పరాక్రమాక్రాంత దిగ్మండలాయ ఏసోవితాన ధవలీకృత జగత్రితయ వజ్రదేహాయ రుద్రావతారాయ లంకాపురీ దాహక ఉదధిబంధక దశీర్షకృతాంతక సీతా సమాశ్వాసక అంజనీగర్భ సంభూత రామలక్ష్మణానందకర కపిసైన్య ప్రాకార సుగ్రీవ సంధాత పర్వతోత్పాటక బాలబ్రహ్మచారిన్ గంభీర శబ్ద సర్వగ్రహనాశన సర్వజ్వరోచ్చాటన డాకినీ విధ్వంసన హ్రాం హ్రీం హసౌః సర్వవిషం హర హర పరబలం క్షోభయ క్షోభయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ హుం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే వీరప్రతాప విజయ హనుమతే స్తంభిని మోహిని వశీకరణి విద్వేషిణి మారిణి పంచీకరణి నామపదం బంధయ బలముఖ బంధన గ్రామముఖ బంధన నారీముఖ బంధన మకర చౌషష్టి బంధన సింహవ్యాఘ్ర వరాహ సర్ప వృశ్చిక భూతచారాగ్ని బాధా పాషాణ నిర్ఘాంత సర్వ వైరిముఖం బంధన కుంజర వృషభ మహిష భల్లూక ముఖ బంధన వీర హనుమత్ ఈశ్వర స్వరూప వాయునందన అంజనాసుత పాతు పాతు బాంధవ విక్రమ శ్రీరామదూత శత్రు విధ్వంసన మహాభైరవ శత్రుక్షయాయ ఓం హ్రాం హ్రీం హ్రూం ఏహ్యేహి సర్వ విషయే సర్వజన వశీకరణ పరబలం ఖాదయ ఖాదయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ సర్వత్రా రక్షాకరం కురు కురు ఓం హ్రాం హ్రీం హ్రూం హుం ఫట్ స్వాహ. ఓం నమో హనుమతే ప్రకట సంయుక్త పరాక్రమాక్రాంత దిగ్మండలాయ ఏసోవితాన ధవలీకృత జగత్రితయ వజ్రదేహాయ రుద్రావతారాయ లంకాపురీ దాహక ఉదధిబంధక దశీర్షకృతాంతక సీతాసమాశ్వాసక అంజనీగర్భసంభూత రామలక్ష్మణానందకర కపిసైన్య ప్రాకార సుగ్రీవ సంధాత పర్వతోత్పాటక బాలబ్రహ్మచారిన్ గంభీర శబ్ద సర్వగ్రహనాశన సర్వజ్వరోచ్చాటన డాకినీ విధ్వంసన హ్రాం హ్రీం హసౌః సర్వవిషం హర హర పరబలం క్షోభయ క్షోభయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ హుం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే వీరప్రతాప విజయ హనుమతే స్తంభిని మోహిని వశీకరణి విద్వేషిణి మారిణి పంచీకరణి నామపదం బంధయ బలముఖ బంధన గ్రామముఖ బంధన నారీముఖ బంధన మకర చౌషష్టి బంధన సింహవ్యాఘ్ర వరాహ సర్ప వృశ్చిక భూతచారాగ్ని బాధా పాషాణ నిర్ఘాంత సర్వ వైరిముఖం బంధన కుంజర వృషభ మహిష భల్లూక ముఖ బంధన వీర హనుమత్ ఈశ్వర స్వరూప వాయునందన అంజనాసుత పాతు పాతు బాంధవ విక్రమ శ్రీరామదూత శత్రు విధ్వంసన మహాభైరవ శత్రుక్షయాయ ఓం హ్రాం హ్రీం హ్రూం ఏహి ఏహి సర్వ విషయే సర్వజన VASIKARANA పరబలం ఖాదయ ఖాదయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ సర్వత్రా రక్షాకరం కురు కురు ఓం హరాం హ్రీం హ్రూం హుం ఫట్ స్వాహ. ఇవి రెండు మాలా మంత్రాలు. ఈ మాలా మంత్రాలు నిత్యం పఠించడం వల్ల లేదా వినడం వల్ల మహాబల పరాక్రమంతుడైన వాయుపుత్రుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఉదయ భాగంలో స్నానాదులు పూర్తి చేసుకున్న తర్వాత 11 మార్లు ఎవరైతే శ్రద్ధగా hanuman మాలా మంత్రాన్ని వింటారో శత్రుబాధలు, పరబాధలు, స్ఫోటక బాధలు తొలగి ఆంతరంగికంగా ఉన్నటువంటి భయభ్రాంతులు కూడా తొలగి సుఖజీవనాన్ని పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. అహం KAMALANANDANADha.